Alluri Sitaramaraju జిల్లా ఎటపాక నవోదయ విద్యాలయంలో ఈ నెల 29 నుండి 31 వరకు 3 రోజుల పాటు రీజనల్ స్థాయిలో జరుగుతున్న టేబుల్ టెన్నిస్ పోటీలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక MPDO Premasagar, GMR polytechnic college principal రామసత్యనారాయణలు జాతీయ క్రీడా పతాకావిష్కరణలతో పాటు క్రీడలను ప్రారంభించారు. వివిధ క్లస్టర్ నవోదయాల నుండి వచ్చిన విద్యార్థులు మార్చి ఫాస్ట్తో వందనం సమర్పించగా అతిథులు గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి ఎంపీడీఓ ప్రేమసాగర్ మాట్లాడుతూ విద్యార్థులకు క్రీడలు చాలా ముఖ్యమని, క్రీడల ద్వారా మానసిక ఒత్తిడిని తగ్గించుకుని అద్భుతాలు సృష్టిస్తారని, మనసును విద్యను సమతుల్యం చేసేవి క్రీడలేనన్నారు. రీజనల్ స్థాయి టేబుల్ టెన్నిస్ పోటీలు ఈ జిల్లాలో అందున ఎటపాక మండలంలో జరగటం చాలా సంతోషంగా ఉందన్నారు. మరో ముఖ్య అతిథి పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ రామసత్యనారాయణ మాట్లాడుతూ మన దేశంలో క్రీడలకు క్రీడాకారులకు కొదువు లేదని, ఈ పోటీల్లో పాల్గొంటున్న విద్యార్థులు ఉత్తమ క్రీడాకారులుగా వెలుగొందాలని ఆకాంక్షించారు. విద్యాలయ ప్రిన్సిపాల్ కేటీ ప్రసాద్ మాట్లాడుతూ నవోదయ విద్యాలయ సమితి తమ విద్యాలయానికి ఈ అవకాశం కల్పించడం విద్యాలయ స్థాయిని ఔన్నత్యాన్ని పెంచుతుందన్నారు. ఇలా ఉంటే ముఖ్య అతిథులకు శాలువాలు కప్పి చిత్రకళాఖండాలు, మొక్కలను అందించి సత్కరించారు. కాగా ఈ రీజనల్ స్థాయి టేబుల్ టెన్నిస్ పోటీల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన కృష్ణా, కడప, ఖమ్మం, షిమోగా, తుంకూర్, పతనంతిట్ట, వాయనాడ, బీదర్ క్లస్టర్ల నుంచి మొత్తం 96 మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. ఇలా ఉంటే క్రీడల ప్రారంభానికి ముందు నిబంధనలను అనుసరిస్తూ స్పోర్టివ్గా పోటీలో పాల్గొంటామంటూ క్లస్టర్స్ లీడర్స్ పతాకాలు చేతబూని ప్రతిజ్ఞ చేశారు. కాగా రీజనల్ స్థాయి పోటీల నియమ నిబంధనలు, జాతీయ పోటీల షెడ్యూల్, ఆ పోటీలకు క్రీడాకారుల ఎంపిక విధానాన్ని విద్యాలయం పీఈటీ జగన్ వివరించారు. ఇలా ఉంటే స్థానిక విద్యాలయ ఆంగ్ల ఉపాధ్యాయురాలు లక్ష్మీప్రియ వ్యాఖ్యాతగా వ్యవహరించగా జీవశాస్త్ర ఉపాధ్యాయులు భాస్కరాచార్య వందన సమర్పణ చేశారు. కార్యక్రమంలో ఆర్ట్, కెమిస్ట్రీ ఉపాధ్యాయులు గౌరీశంకర్, సురేష్ కుమార్, కోచ్ బాబురావుతో పాటు బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఆప్యాయంతు మామాంగాని వాక్ప్రాణశ్చక్షుః శ్రోత్రమథో బలమింద్రియాణి చ తదాత్మని నిరతేయ ఉపనిషత్సు ధర్మాస్తే మయి సంతు తే మయి సంతు. ఓం శా.
ఈ మంత్ 23rd, 24th నుంచి క్లస్టర్ లెవెల్ గేమ్స్ జరగడం జరిగింది సార్. ఆ క్లస్టర్ లెవెల్ గేమ్స్లో ball games, field games, athletics ఈ మూడు విధాలుగా మూడు వెన్యూస్ జరుగుతాయి సార్. బాల్ గేమ్స్ వచ్చి యానం, జేఎన్వి యానం, ఫీల్డ్ గేమ్స్ వచ్చి జేఎన్వి కృష్ణ, అథ్లెటిక్స్ వచ్చి జేఎన్వి విశాఖపట్నం సార్. ఈ మూడు గేమ్స్ జరిగిన తర్వాత 29, 30, 31 జూలై నాటికి ఫీల్డ్ గేమ్స్ వచ్చేసి, అందులో ఫీల్డ్ గేమ్స్లో ఖోఖో, కబడ్డీ, చెస్, టేబుల్ టెన్నిస్, యోగా ఈ ఫైవ్ గేమ్స్ ఉంటాయి సార్. ఇందులో భాగంగా ఫైవ్ గేమ్స్లో టేబుల్ టెన్నిస్ రీజనల్ మీటు JNV ఎటపాకలో 29, 30, 31న జరుగుతున్నాయి సార్. ఈ టేబుల్ టెన్నిస్ మీట్కి టోటల్గా ఎనిమిది క్లస్టర్ రావడం జరిగింది సార్. అందులో బీదర్, కడప, ఖమ్మం, కృష్ణ, వాయనాడ్, పట్నంతిట్ట, షిమోగా, తుమ్కూర్ ఈ విధంగా ఎనిమిది క్లస్టర్లు రావడం జరిగింది సార్. ఇందులోకి వెళ్ళి మొత్తం 48 members boys, 48 members girls, total 96 members ఇక్కడ రావడం జరిగింది వివిధ క్లస్టర్స్ నుంచి. ఇందులోకి వెళ్ళి మేము 30, total 30 boys and girls, 15 boys and 15 girls, total 30 మెంబర్స్ని నేషనల్ లెవెల్ టేబుల్ టెన్నిస్ మీట్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఈ నేషనల్ లెవెల్ ముందు coaching camp 15 days after selection of regional meet 15 days coaching camp ఇక్కడే జవహర్ నవోదయ విద్యాలయ ఎటపాక దగ్గర జరగడం జరుగుతుంది. Coaching camp 15 days. ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి జేఎన్వి విశ్వనాథ్ అస్సాం తీసుకెళ్లడం జరుగుతుంది సార్. ఇక్కడ ఈ 30 మెంబర్స్ని కోచింగ్ అయిపోయిన తర్వాత జేఎన్వి విశ్వనాథ్ అస్సాం నేషనల్స్కి తీసుకుపోవడం జరుగుతుంది సార్. ఈ రీజనల్ మీట్ విషయానికి వస్తే ఇక్కడ రౌండ్ రాబిన్ టోర్నమెంట్ అని కండక్ట్ చేయడం జరుగుతుంది sir. For example under 14 category నుంచి 8 క్లస్టర్స్, ఈచ్ క్లస్టర్ నుంచి ఇద్దరు పార్టిసిపేషన్ ఉంటారు సార్. ఆ విధంగా చూసుకుంటే 16 మెంబర్స్ ప్లేయర్స్ పార్టిసిపేషన్ జరుగుతారు. ఈ 16 మెంబర్స్లో ఈచ్ పర్సన్ 15 మ్యాచెస్ ఆడాలి sir. Each set 3 matches అంటే ఈచ్ ప్లేయర్కి 45 మ్యాచెస్ అవకాశం వస్తుంది సార్. ఈ 45లో టాప్ పాయింట్స్ ఎవరైతే ఉన్నారో ఈచ్ కేటగిరీ నుంచి 5 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ 6 కేటగిరీలు under 14, 17, 19 boys and girls 6 కేటగిరీలకు వెళ్ళి 15 15 బాయ్స్ 15 గర్ల్స్ 15 నేషనల్కి సెలెక్ట్ చేయడం జరుగుతుంది సార్. ఆ నేషనల్ గేమ్ షెడ్యూల్ వచ్చేసి August 18, 19, 20 sir. JNV Vishwanath Assam. ఈ regional table tennis meet selection విషయానికి వస్తే మేము అఫీషియల్స్ని Telangana association table tennis association నుంచి ఇద్దరు అఫీషియల్స్ని, భద్రాద్రి కొత్తగూడెం ఫిజికల్ డైరెక్టర్స్ ముగ్గురిని సెలక్షన్ కమిటీగా నియమించడం జరిగింది సార్. ఈ 5 మెంబర్స్ ఈ సెలక్షన్ ప్రొసీజర్ని పిల్లల పట్ల సెలెక్షన్ చేసి వీళ్ళ దాంట్లోకి వెళ్ళి ఈచ్ కేటగిరీ నుంచి 5 మెంబర్స్ తీసి 30 మెంబర్స్ని మాకు ఫైనల్ లిస్ట్గా ఇస్తారు సార్.
మ్యాచ్కి ఎన్ని పాయింట్లు ఆ వివరాలు చెప్పండి.
మ్యాచ్ ఈచ్ సెట్కి 11 points sir, 3 sets sir.
ఏమో సార్, మాకేం తెలుసు మేడం ఏం పెట్టింది. మంచినీళ్ళు తాగొద్దు.
Hello, my name is Mahesh. I am from JNV Trivandrum, from Pathanamthitta cluster. So the ambience of this Navodaya Yetapaka is very wonderful. It's very joyous. So and the mess hall, the setup in the mess hall for our players, it's very good. The food here is great. It's very tasty and very nutritious also. And the escorts and as well as the teachers and staff of the respective Vidyalaya have been very kind and helpful for us in our journey in the competition. That's all.
నేను కడప క్లస్టర్ నుంచి వస్తున్నాను. I'm under 17 category. ఇక్కడ ఈస్ట్ గోదావరి 2కి వచ్చాం. ఇక్కడ స్పెషాలిటీ అంటే భద్రాచలం రాముడి దేవాలయం. ఇక్కడ ఫస్ట్ అనుకుంది గెలిచల్లా, తర్వాత రాముడిని చూసుకొని వెళ్ళాలా. అండ్ అకామిడేషన్ దగ్గరకు వస్తే చాలా బాగుంది అంతా. వాటర్ కూడా మాకు చాలా నచ్చాయి. కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఫుడ్ అయితే చాలా బాగుంది.
ఇంకా గేమ్స్ అంటే అందరూ ఎవరికి ఎవరు తక్కువ కాదు, అందరూ బాగా ఆడతారు. వాళ్ళని మనతో మనం కంపేర్ చేసుకోవాలి కాబట్టి అందరూ బాగా ఆడేవాళ్ళే. లాస్ట్లో చెప్పాలంటే చాలా బాగుంది school.
Hello, my name is Advaita MS. I am from Pathanamthitta cluster and this is my team. And we have arrived here for the 2025 table tennis regionals meet. And we are at Yetapaka JNV, and we have loved the atmosphere here. And we have been playing in that mess hall, and that was amazing experience in <laughs> our lives. And yes, we all loved it. Yes, guys? Yes. We love Yetapaka.
Yeah.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.